హలో అండి, అందరికీ నమస్తే. మీరు తల్లి కావాలనుకుంటున్నారా? అలా అయితే మీరు మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాడో, ఎలా కనిపిస్తాడో తెలుసుకోవడానికి నిజంగానే చాలా ఎగ్జైట్ అవుతారు ఈ వీడియో చూసిన తర్వాత. ఈ వీడియోలో మనం ప్రెగ్నెన్సీ మొదటి నెలలో మీ బిడ్డ ఎలా అభివృద్ధి చెందుతున్నాడో తెలుసుకోబోతున్నాము. ప్రెగ్నెన్సీ 9 నెలలను 3 ట్రిమిస్టర్లుగా డివైడ్ చేస్తారు. First trimester, second trimester, third trimester. First trimester చాలా ఇంపార్టెంట్ అండి, అత్యంత ముఖ్యంగా తీసుకుంటారు. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీ ప్రారంభ దశలో రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రారంభ నెలలో మీ బిడ్డ సరిగ్గా అభివృద్ధి చెందేందుకు మీ ప్రత్యేక శ్రద్ధ కూడా చాలా అవసరము. ఫర్టిలైజేషన్ తర్వాత మీ శరీరంలో చిన్న ప్లాంట్ లాగా ఎంబ్రియో ఏర్పడుతుంది. ఈ ఎంబ్రియోలో 2 సెల్ లేయర్లు ఉంటాయి. ఇవి తర్వాత బిడ్డలోని అన్ని అవయవాలను రూపొందిస్తాయి. ఆ మొదటి నెలలో ఎంబ్రియో చుట్టూ మెంబ్రేన్ ఏర్పడుతుంది. ఇది ఎంబ్రియోని బయట నుండి రక్షిస్తుంది. మొదటి నెలలో చిన్న చిన్న అవయవాలు అభివృద్ధి అవ్వడం ప్రారంభమవుతుంది. 12వ వారానికి ఈ స్థాయి పూర్తవుతుంది. మొదటి నెలలో ఎంబ్రియో చాలా చిన్నదిగా ఉంటుంది. సైజులో ఒక నారింజ గింజ లేకపోతే జామ గింజలా ఉంటుంది. పొడవు సుమారు 0.1 సెంటీమీటర్ ఉంటుందండి. బరువు 1 గ్రాము కంటే కూడా తక్కువ ఉంటుంది. చిన్న చిన్న ఫీచర్లు, ముఖం, కళ్ళ స్థానం మొదలైనవి కనిపించడం మొదలవుతాయి. రెండవ నెలలో ముఖ్యమైన అవయవాలు కాళ్ళు, చేతులు మొదలయ్యి అభివృద్ధి అవుతాయి. శిశువు తల కొంత పెద్దదిగా కనిపిస్తుంది. 6, 7వ వారంలో బిడ్డ హృదయ స్పందనను కూడా వినవచ్చు, 90 to 110 BPM వరకు. ఈ నెలలో బిడ్డ సుమారు 1 ఇంచు పొడవు, 9 నుండి 10 గ్రాముల బరువు చేరుతుంది. మరియు సైజు రాజ్మా ఉంటుంది కదా, దాంతో సమానంగా ఉంటుంది. కణజాలము, కంకాల అభివృద్ధి, చిన్న మూమెంట్స్, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అభివృద్ధి మొదలవుతుంది. మూడవ నెలలో బిడ్డ చేతులు, కాళ్ళ వంటి అవయవాలు పూర్తవుతాయి. ఫింగర్ ప్రింట్స్ ఏర్పడతాయి. Reproductive system, circulatory system, urinary system పనిచేయడం మొదలవుతుంది. ఈ నెల చివరికి బిడ్డ సుమారు 4 ఇంచెస్ పొడవు, 28 గ్రాముల బరువు, సైజులో నిమ్మకాయ అంత సైజు ఉంటుంది. చేతులు మూసి తెరవడము ఇలాంటివన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. ప్రెగ్నెన్సీ మొదలైనప్పటి నుండి 1వ నెల నుండి 3వ నెల వరకు మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎలా అభివృద్ధి చెందుతున్నాడో తెలుసుకున్నాం కదా. అలాగే ఈ మొదటి 3 నెలలు ప్రెగ్నెన్సీలో ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చి హార్మోనల్ మార్పులు. మొదటి 3 నెలల్లో ఏస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లాంటి హార్మోన్ స్థాయిలు పెరుగుతాయి. ఇవి బిడ్డ అభివృద్ధి కోసము అలాగే మీ శరీరం కోసము చాలా అవసరము. హార్మోన్ల కారణంగా మీ స్తనాల నొప్పి, అలసట, వాంతులు వంటి సింటమ్స్ రావచ్చు. నెక్స్ట్ ఫుడ్ గురించి వస్తే మొదటి 3 నెలల్లో పచ్చి మాంసము, పచ్చి చేపలు, ఆల్కహాలు, కాఫీ అస్సలు తీసుకోవద్దండి. Vitamin, protein, folic acid rich ఆహారాలు బిడ్డ అభివృద్ధికి చాలా ఉపయోగము. Next one potential risk. మొదటి 3 నెలల్లో మిస్క్యారేజ్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఫిజికల్ స్ట్రెస్ తగ్గించాలి. ఎలాంటి హానికరమైనవి తీసుకోవద్దు. Next one 6, 7వ వారము హృదయ స్పందన తెలుస్తుంది. 8, 10వ వారంలో చిన్న అవయవాలు మరియు ముఖ్యమైన ఇంటర్నల్ స్ట్రక్చర్స్ ఏర్పడతాయి. 12వ వారము చేతులు, కాళ్ళు, ఫింగర్ ప్రింట్స్, శిశువు చిన్న మానవ రూపం కనిపించడం మొదలవుతుంది. నెక్స్ట్ వన్ మానసిక ఆరోగ్యం. మొదటి 3 నెలల్లో తల్లికి స్ట్రెస్, నెగిటివ్ ఆలోచనలు నివారించాలి. ఆనందంగా ఉండడము, సపోర్టివ్ ఎన్విరాన్మెంటు, మంచి నిద్ర, ఆహారము ఇవన్నీ బిడ్డ అభివృద్ధికి ఎంతో అవసరము. మానిటరింగ్. ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో డాక్టర్లను రొటీన్గా కలవడము, అప్డేట్స్ పొందడము, బ్లడ్, యూరిన్ టెస్ట్ చేయించడం అవసరము. ఇలాంటివన్నీ గమనించారు అంటే తల్లి మరియు బిడ్డ ఆరోగ్యంగా, సురక్షితంగా ఉంటారు.